నమస్తేనా?
అన్న నమస్తే, చెప్పండి అన్న.
మీ పేరు?
నా పేరు అనిల్ అన్న. నేను నేను ధూల్పేటలో ఉంటాను.
ఎక్కడ ఉంటారన్న మీరు? పూల్పేటలో.
ధూల్పేట మంగళాట్ నివాసి, గుఫానగర్లో ఉంటాను.
ఓకే.
గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారి గుడిలో దర్శనలు దర్శనాలు కానీ కళ్యాణం కానీ కొన్ని సంవత్సరాలుగా కంటిన్యూగా వస్తుంది. చాలా మంచిగా అంగరంగ వైభవంగా చేస్తారన్న ఇక్కడ.
మీరు వస్తుంటారా అన్న రెగ్యులర్?
రెగ్యులర్గా వస్తున్నామన్న. యాక్చువల్లీ మార్నింగ్ వస్తే చాలా బాగా దర్శనం అవుతుంది. నాలుగు గంటల నుంచి అభిషేకాలు అవి ఇవి ఉంటుంది. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజుల్లో చాలా పబ్లిక్ ఉంటుందమ్మా. ఆదివారం మూడు రోజులలో చాలా పబ్లిక్ వస్తుంది.
వచ్చి అదే
చాలామంది ఇక్కడ వచ్చి అమ్మవారిని మొక్కుకుంటారు. వాళ్ళ కోరికలు తీరుస్తూ ఉంటుంది అమ్మవారు. చాలా బాగుంటుంది అన్న ఇక్కడ. చాలా ఏళ్ళ చరిత్ర ఉందన్న అమ్మవారికి ఇక్కడ.
మీ లైఫ్లో ఏమైనా అదే మొక్కులు
అంటే అలాంటి ట్విస్ట్ అంటే ఇక్కడ అమ్మవారు ఎలా అంటే అసలు ఊహించాము అలా దర్శనం ఇస్తుంటుంది అన్న అందరికీ. అసలు మేము ఊహించకుండా ఒకసారి నాలుగు గంటలకు అలా వచ్చాము.
పొద్దుగాల?
పొద్దుగాల నాలుగు గంటలకు అలా వచ్చాము.
ఓకే.
వస్తే మేము ఊహించని దర్శనం అయితే అమ్మవారు ఇచ్చిర్రు అన్న.
అది చెప్పు.
అంటే అభిషేకం కానీ, అర్చన కానీ, లోపల వడిబియ్యం పోయడం కానీ, అలంకరణ కానీ అలాంటివి చాలా చాలా బాగుంటుంది. నవరాత్రుల్లో ఇంకా బాగుంటుంది అన్న. ఆ తొమ్మిది రోజులు నవరాత్రులలో ఒక రోజు వస్తాం మేము. ఆ తొమ్మిది రోజుల్లో ఒక రోజు చాలా బాగుంటుంది అన్న.
ఓల్డ్ సిటీ బోనాలు అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంటాయి మనకు. ఇక్కడ రెగ్యులర్ బోనాలు జరుగుతున్నాయి కదా, ఏ విధంగా అనిపిస్తుంది?
ఇక బోనాల పండుగ అంటేనే హైదరాబాద్లో కొత్త జోష్ అన్న. ఇక యువకులకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, ఆడపిల్లలకు కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ బోనాల పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తుంటారు ఆడపిల్లలు అయితే. అయితే ఇక్కడ మొ ఫస్ట్ బోనం అయితే గోల్కొండలో అవుతుందన్న. దాని తర్వాత అమ్మవారి కళ్యాణము, తర్వాత ఇక వారం వారం ఓల్డ్ సిటీ కానీ, సికింద్రాబాద్ కానీ అన్ని చోట్ల వారం వారం ప్రతి ఆదివారం బోనాలు అవుతుంటుంది అన్న. ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక హైదరాబాద్ బోనాలు అంటే ఎలా ఉంటుంది, తెలంగాణ అంటే ఎలా ఉంటుంది, ఇక అన్నీ ఇక్కడ మీకు చూడాల్సిన విధంగా ఎక్కడెక్కడ ఏ విధంగా చేస్తారో వారం వారం ఉంటుందన్న ఇక్కడ.